ఈ భోజనాల్లో చికెన్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్రతి ఒక్కరు బాక్సుల్లో వేసుకుని ఇంటికి పట్టుకెళ్ళాలనే ఆలోచిస్తున్నారు. అంత టేస్టీగా ఉంది. సూపర్ అంటే సూపర్ అసలు. ఇంత టేస్టీ చికెన్ నేను ఎప్పుడూ తినలేదు. ఎలాంటి హోటల్లో కూడా తినలేదు. అంత బాగా చేశారు. ఎవరు చేశారో కానీ సూపర్. తినే వాళ్ళందరూ ఆ చికెన్ కోసమే మాట్లాడుకుంటున్నారు. అలానే అవగొట్టేశారు కూడా. ఇది మా ఇంట్లో జరిగే హల్దీ ఫంక్షనే. అందరూ వచ్చారు. భోజనం చేస్తున్నప్పుడు నేను ఒక 2 పీసులు వేసుకున్న చికెన్ అంతే, ఇంకా స్టన్. అలాంటిది అసలే ఫంక్షన్లో ఎవరైనా ఉంచుతారా? అస్సలు మిగిలిలేదు. నాకు మళ్ళీ మళ్ళీ తినాలనిపించింది, కానీ అవగొట్టేశారు. అంత సూపర్ గా ప్రిపేర్ చేశారు. ఇలాంటి టేస్ట్లు అప్పుడప్పుడే తగులుతూ ఉంటాయి. ఎలాంటి ఫంక్షన్ అయినా, ఇంట్లో ఫంక్షన్ అయినా రెండోసారి వేసుకోవడానికి కూడా సిగ్గుపడిన అలాంటి మనుషులు కూడా ఉంటారు కదా. అందుకే ఇంటికి వచ్చి ప్రశాంతంగా సంతృప్తిగా తిందాము చికెన్ కర్రీ అని అనుకుంటే టమాటీలు అయిపోయాయి. టైం చూస్తే 10 అవుతుంది. ఈ టైంలో ఆప్షన్ అని చెప్పి వాచ్మెన్ ఆంటీ దగ్గర తీసుకుందామని టమాటీలు వెళ్ళాం. వాచ్మెన్ ఆంటీకి మాకు మంచి ర్యాపో ఉంటుంది. అండ్ వెజిటేబుల్ రిలేషన్షిప్ ఇంకా ఎక్కువ. అంటే ఏది అయిపోయినా మమ్మల్ని అడుగుతుంది. మాకు ఒకవేళ తెచ్చుకునే అవైలబిలిటీ లేకపోతే ఆంటీని అడిగేస్తాం. మన ఇంట్లో మనం బయటకు వెళ్తున్నాం అంటే షాప్కి వెళ్తున్నాం అనుకునే వాళ్ళు ఒకరు ఉంటారు కదా, అది వీడే. షాప్కి వెళ్తున్నానేమో అనుకొని వెంటబడి వెనకాలే వచ్చాడు. అసలైన సంగతి వాడికి అర్థమైనట్టు చెప్పాను లిఫ్ట్లో. ఎందుకక్క వాళ్ళని డిస్టర్బ్ చేయడము, ఇప్పుడు తినకపోతే ఉండలేవా అని అన్నాడు. కానీ నేను చేసిన తర్వాత బుసలు కొట్టుకొని వాడే ఎక్కువ తిన్నాడు తెలుసా. కానీ ఇలాంటి వాళ్ళు చెప్తారు, పాటించరు. సరే అని ఇంట్లోకి వెళ్ళి ఆంటీని అడిగితే పాపం ఆంటీ దగ్గర కూడా 3 టమాటీలే ఉన్నాయి. కానీ మా కోసం 2 టమాటీలు ఇచ్చింది. సూపర్ కదా, what a vegetable relationship అనుకుంటున్నారు కదా. మనం ఎవరికైనా ఇస్తేనే కదా, మనకి లేనప్పుడు ఎవరైనా ఇస్తారు. పదక్క షాప్కి వెళ్దామని చెప్పి గోల పెట్టాడు వీడు. పదరా నీకు మంచి చికెన్ కర్రీ వండి పెడతాను, ఫుల్గా తిందువు అన్న. ఈ రోజుకి అడ్జస్ట్ అవుతా, రేపు మాత్రం కొనాలి అని ఆర్డర్ వేశాడు. ఇంకేం చేస్తాం, ఈ పిల్లలతో ఇలానే ఉంటుంది.